హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని, ఇంకా ఇంకా బాగుండాలని మంచి మనీ సేవింగ్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మనం థర్టీ రూపీస్ అంటే ముప్పై రూపాయలతో మంచిగా ఎలా సేవ్ చేసుకోవచ్చు అమౌంట్ని అనేది ఈ వీడియోలో చూసేద్దాము. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. రూపాయి రూపాయి నువ్వు ఏం చేస్తావు అని అడిగితే, నేను చాలా చేస్తాను, బంధాలన్నింటినీ విడగొడతాను, ఇద్దరి మధ్యన ఎన్ని గొడవలు తీసుకొని రావాలో అన్ని గొడవలను తీసుకొని వస్తాను అని చెప్పిందంట. అందుకనే మనం ప్రతి రూపాయిని కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఉండాలి. వచ్చిన రూపాయిని రూపాయిలా ఖర్చు పెట్టుకోకుండా ఒక్క యాభై పైసలు ఖర్చు పెట్టుకొని ఇంకొక యాభై పైసలు దాచుకునేలాగా చేసుకోవాలి. ఇక్కడ రూపాయి అనేది నేను ఎగ్జాంపుల్గా చెప్పాను. మనకు వచ్చే ఆదాయంలో ఫిఫ్టీ పర్సెంట్ మనం ఖర్చు పెట్టుకుంటే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అనేది అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సేవింగ్స్ కింద, ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు ఇన్సూరెన్స్ అని హాస్పిటల్స్కి యూజ్ అయ్యేలాగా మనం యూజ్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చులను మనం లెక్క వేసుకుంటూ ఉండాలి. ఎంత వస్తే అంత ఖర్చు చేసేస్తూ ఉంటే మనకు లాస్ట్కి పొదుపు కాదు కదా, ఒక్క రూపాయి కూడా మనకు మిగలదు. ఇక మనకు కష్టాల్లోని ఎవ్వరూ కూడా హెల్ప్ చేయరు. అందుకనే మనకు వచ్చే ప్రతి రూపాయి కూడా చాలా వాల్యుబుల్ అండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మెథడ్ అయితే ఇక్కడ థర్టీ డేస్కి థర్టీ రూపీస్ మనం సేవ్ చేసుకుంటూ ఉండాలి. అంటే నెలలో ముప్పై రోజులకు ప్రతిరోజు కూడా ముప్పై ముప్పై రూపాయలు మనం సేవ్ చేసుకుంటూ వెళ్తే ప్రతిరోజు మనం సేవ్ చేసిన అమౌంట్ని టోటల్ చేసుకుంటే తొమ్మిది వందల రూపాయలు వస్తుందండి. అంటే మనం ఇక్కడ నెల రోజులకు తొమ్మిది వందల రూపాయలు సేవ్ చేస్తున్నామన్నమాట. ఇక సంవత్సరానికి తొమ్మిది వందలు ఇంటూ పన్నెండు నెలలు కదా, తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు సేవ్ చేస్తున్నాము. అలానే ఐదు సంవత్సరాలకు సేవ్ చేసుకోగలిగితే నలభై ఎనిమిది వేల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు ముప్పై రూపాయలు సేవ్ చేయడం అనేది చాలా చిన్న విషయమేనండి. ఎందుకంటే మనం ప్రతిరోజు ఏదో ఒక ఖర్చు పెడుతూనే ఉంటాము. దాంట్లో మనకు చిల్లర అనేది మిగులుతూనే ఉంటుంది. దాన్ని మనం ఖర్చు చేసేయకుండా ఒక డిబ్బీలో వేసుకుంటే, అంటే మనకు యాభై రూపాయలు మిగిలాయి అనుకోండి, ముప్పై రూపాయలు వేయండి, ఇంకొక ఇరవై రూపాయలు మరుసటి రోజుకని ఉంచుకోండి. ఆ ఇరవై రూపాయల్లోని ఇంకొక పది రూపాయలు కలుపుకుంటే ముప్పై రూపాయలు నెక్స్ట్ డేకి అయిపోతుంది కదా. ఈ విధంగా మనం పొదుపు అనేది పెంచుకుంటూ పోవాలే తప్ప ఈరోజు ఎంత వచ్చింది, ముప్పై రూపాయలు వచ్చింది కదా తినేద్దాము, ఖర్చు పెట్టేద్దాము అనుకోకుండా ఎలా పొదుపు చేయాలి, ఇంకా ఎంత మనం సేవ్ చేయగలము మనకు వచ్చిన దాన్ని అని చెప్పి మనం ఆలోచించాలి. కష్టపడితేనే కదా అండి ప్రతి రూపాయి మనకు వస్తుంది. అందుకనే ప్రతి రూపాయికి చాలా విలువనివ్వాలి. అది మనం చిన్నప్పటి నుంచే పిల్లలకు నేర్పిస్తూ ఉండాలి. చిన్నపిల్లలకు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఈ మెథడ్ని అయితే చిన్నపిల్లలకు యూజ్ చేయవచ్చు. వాళ్ళకు ప్రతిరోజు ఒక ముప్పై రూపాయలు ఇచ్చి డిబ్బీలో వేయమని చెప్పండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ వాళ్ళకు అలవాటు అయ్యే కొద్దీ వాళ్ళకి ఇంకా దాయాలి అన్న ఆలోచన వస్తుంది. ఒకవేళ మనం మర్చిపోయినా కూడా వాళ్ళు అడిగి మన దగ్గర తీసుకొని ఆ డిబ్బీలో అయితే వేసుకుంటారు. ఇక మెథడ్ టూలోకి వెళ్ళిపోతే వారంలో ఆరు రోజులు మాత్రమే సేవ్ చేద్దాము. మొదటి మూడు రోజులను ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలుగా, మళ్ళీ నాలుగవ రోజు నుంచి ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలుగా మనం సేవ్ చేస్తూ వెళ్దాము. ఇది కూడా చిన్నపిల్లలు అనేవాళ్ళు చేసుకోవచ్చు. ఇక హౌస్ వైఫ్స్ కానీ, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ కానీ వాళ్ళకి పాకెట్ మనీ అనేది వస్తుంది కదా అండి, అలా వాళ్ళు కూడా సేవ్ చేసుకోవచ్చు. మనం పాకెట్ మనీ ఇచ్చారు కదా అని చెప్పి ఖర్చు పెట్టేసుకుంటూ వెళ్తే మనకు చివరికి మిగిలేది ఏమీ ఉండదు. ఈవెన్ లాస్ట్కి వచ్చేటప్పటికి మనం కిడ్డీ పార్టీస్ చేసుకోవాలన్నా, ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా పేరెంట్స్ని అడగవలసి వస్తుంది. అలా కాకుండా ఒక్క సంవత్సరం ఇలా మీరు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ చేతిలోనే బోలెడు డబ్బులు ఉంటాయి. ఒక్కసారి ఇలా సేవ్ చేసి చూడండి. వారంలో మనకి ఎంత అవుతుంది? నూట ఇరవై రూపాయలు మనం సేవ్ చేసుకోగలుగుతున్నాం. అంటే నాలుగు వారాలకు మనం ఎంత సేవ్ చేయగలుగుతున్నాం? నాలుగు వందల ఎనభై రూపాయలు. అంటే నెలలో మనం ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలుగా మనం తీసుకుంటూ వెళ్తే నాలుగు వందల ఎనభై రూపాయలు సేవ్ చేయగలుగుతున్నాం. ఇక ఒక్క సంవత్సరానికైతే ఎంత సేవ్ చేయగలం? ఐదు వేల ఏడు వందల అరవై రూపాయల వరకు సేవ్ చేయగలం. అదే సంవత్సరానికి వస్తే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు సేవ్ చేయగలుగుతున్నాము. మనం ఈ డబ్బులన్నింటినీ కూడా ఖర్చు పెట్టేయకుండా సంవత్సరం అయ్యేటప్పటికి మనం తీసుకుని వెళ్ళి బ్యాంక్లో వేసుకున్నా, లేదా ప్రతీ నెల కూడా వెళ్ళి మనం ఈ నూట ఇరవై రూపాయలు పోస్ట్ ఆఫీస్లో వేసుకున్నా కూడా ఎంతో కొంత ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అడిగితే మాత్రం post office the best option అండి. పోస్ట్ ఆఫీస్లో దాచుకుంటే మనకు చిన్న అమౌంట్ నుంచి కూడా వాళ్ళు సేవింగ్స్ అనేవి అక్కడ దాచుకోవటానికి మనకు పాసిబిలిటీ ఉంటుంది. బ్యాంక్స్కి అయితే మాత్రం వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు పట్టుకొని మనం వెళ్ళలేం కదా. పోస్ట్ ఆఫీస్లో మాత్రం ప్రతి ఒక్కరు కూడా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇక బ్యాంక్స్లో అంటారా, మనం నెలకు అలాగా వచ్చిన అమౌంట్ని వేసుకుంటే ఐదు వందలు చేసుకోండి. ఇప్పుడు నాలుగు వందల ఎనభై రూపాయలని ఐదు వందల రూపాయలు రౌండ్ ఫిగర్ చేసుకొని వేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి నెల ఐదు వందల రూపాయలు వేసుకుంటే సంవత్సరానికి ఎంత అవుతుందండి? ఆరు వేలు అవుతుంది. ఆరు వేలు అనేది మనకు చిన్న అమౌంటే కానీ మనం ఖర్చు చేయకుండా దాచుకున్న అమౌంట్ కదా అది. ఇక నేను ఇప్పుడు చెప్పబోయే మెథడ్ అయితే మాత్రం ఇది స్టూడెంట్స్ కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ కొంచెం కష్టం అండి వాళ్ళకు చేయడానికి. ఎందుకంటే ఇది ముప్పై రూపాయలతో స్టార్ట్ అయ్యి ట్వెల్త్ మంత్ వచ్చేటప్పటికి మూడు వందల అరవై రూపాయలు. ప్రతిరోజు మూడు వందల అరవై రూపాయలు అంటే మనం సేవ్ చేయలేము. డైలీ అమౌంట్ వచ్చే వాళ్ళకు, బిజినెస్ చేసే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంచెం కష్టమైనా కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. సంవత్సరానికి మనకు దగ్గర దగ్గర డెబ్బై రెండు వేలు దాకా మనం సేవ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మంత్ అంతా కూడా అంటే మొదటి నెల అంతా కూడా ముప్పై రూపాయలే సేవ్ చేయండి. అంటే ఒకటవ రోజు నుంచి ముప్పైవ రోజు వరకు ముప్పై ముప్పై అలా వేసుకుంటూ వస్తే నెలకి మనకు తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. ఇక రెండవ నెల వచ్చేటప్పటికి ముప్పై రూపాయలకు ముప్పై రూపాయలు యాడ్ చేసుకుంటే అరవై రూపాయలు. ప్రతిరోజు అరవై రూపాయలు ముప్పై రోజులు సేవ్ చేయాలి. అంటే ఇది మనకు హౌస్ వైఫ్స్ కానీ పిల్లలకు కానీ కాలేజ్ వాళ్ళకి కానీ ఇదైతే మనకు కొంచెం కష్టమే కదా అండి. ఇదైతే మనం బిజినెస్ వాళ్ళు చేసే వాళ్ళకు, డైలీ యూజ్ చేసే డైలీ అమౌంట్ వచ్చే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. పద్దెనిమిది వందల రూపాయలు అవుతుంది నెల అయ్యేటప్పటికి. హౌస్ వైఫ్స్ చేసుకోగలము అని అనుకుంటే ఇక్కడ వరకు మనం అరవై రూపాయలు రోజు మనం సేవ్ చేసుకోగలం. అంటే పద్దెనిమిది వందల రూపాయలు. అంటే పద్దెనిమిది వందలు ప్లస్ తొమ్మిది వందలు ఎంత అవుతుందండి? ఇక్కడ మనకు దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందల రూపాయలు అవుతుంది కదా. ఇంకా రెండు వేల ఏడు వందలు అంటే ఒక రోజు ఒక నెల ముప్పై రూపాయలు, ఒక నెల అరవై రూపాయలు అంటే మళ్ళీ మూడవ నెల నుంచి ముప్పై, నాలుగో నెల అరవై రూపాయలు అలా సేవ్ చేసుకుంటూ వెళ్ళండి. అది కూడా చాలా మంచి అమౌంటే అవుతుంది మీకు. మనం ముప్పై ముప్పై యాడ్ చేసుకుంటూ పన్నెండవ నెల వచ్చేటప్పటికి మూడు వందల అరవై రూపాయలు యాడ్ చేయాలండి. ప్రతిరోజు కూడా మూడు వందల అరవై రూపాయలు అంటే మనకు కొంచెం కష్టమే కదా. ప్రతిరోజు మూడు వందల అరవై రూపాయలు మనం పక్కకు తీయాలి అని అంటే మనకు ప్రతిరోజు ఎంత వస్తుంది అనే దాన్ని బట్టి మనం పక్కకు తీసుకోవాలి అమౌంట్ని. మనం ఇలాగ ప్రతి నెల ఇలాగ ముప్పై అరవై తొంభై ఇలాగ మూడు వందల అరవై వరకు చేసాం కదండి. పన్నెండవ నెల వచ్చేటప్పటికి ఆ ఒక్క నెలలోనే మనం పదివేల ఎనిమిది వందల రూపాయలు సేవ్ చేయగలం. మొత్తంగా పన్నెండు నెలలు కలుపుకుంటే డెబ్బై వేల రెండు వందల రూపాయలు సేవ్ చేయగలము. ఇక మనం ఇంతవరకు పన్నెండు నెలల్లోనే మనం మూడు వందల అరవై రూపాయలు పక్కకు తీయలేము కనుక కావాలంటే రెండు నెలల వరకు చేయండి. అంటే ముప్పై అరవై ముప్పై అరవై అలా చేసుకుంటూ ఉండండి. తర్వాత మళ్ళీ మనం ఆరు నెలల వరకు చేసుకుంటే పద్దెనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు వస్తుంది. అలా మనకు పద్దెనిమిది వేల తొమ్మిది వందలు పద్దెనిమిది వేల తొమ్మిది వందలు కలుపుకుంటే ముప్పై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. రౌండ్ ఫిగర్గా నలభై వేలు మనం సేవ్ చేసుకోగలం ఈ థర్డ్ మెథడ్లో. నాలుగవ మెథడ్లోకి మనం వెళ్ళిపోతే మాత్రం ప్రతిరోజు మనం ముప్పై రూపాయలు తీయండి ఒకటో నెలలోని. సేమ్ మనం మూడో మెథడ్లో చెప్పుకున్నట్లే తొమ్మిది వందల రూపాయలు వస్తుంది. ఇక రెండవ నెల వచ్చేటప్పటికి పది రూపాయలు యాడ్ చేయండి. ఇంతకుముందు మనం ముప్పై ముప్పై అలా యాడ్ చేసుకుని వెళ్ళాం, కానీ ఇక్కడ ముప్పైకి పది రూపాయలు నలభై, తర్వాత పది రూపాయలు వచ్చే నెల యాభై అలాగనమాట. అంటే ఇక్కడ పన్నెండవ నెల వచ్చేటప్పటికి నూట నలభై రూపాయలతో మనకు అక్కడ ఎండ్ అవుతుంది కదా. నూట నలభై రూపాయలు అనేది కొంచెం పర్వాలేదండి, మనం కొంచెం కష్టపడితే ట్రై చేయవచ్చు. సంవత్సరానికి మనకు ముప్పై వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాలకి లక్ష యాభై మూడు వేల రూపాయలు అవుతుంది.
చూస్తున్నారు కదా, ముప్పై వేల ఆరు వందల రూపాయలు సంవత్సరానికి అనేది మనకు చాలా ఈజీ అండి. చాలా కష్టమైన అమౌంట్ కాదు ఇది. మనకు ట్రై చేస్తే మాత్రం మనం సేవ్ చేసుకోగలము. ఈ అమౌంట్ అనేది మనకు దేనికో దానికి యూజ్ అవుతుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళకు సంవత్సరానికి ముప్పై వేల ఆరు వందలు అంటే ముప్పై ఒక్క వేలు అనుకోండి, ఇదేమి తక్కువ అమౌంట్ అయితే కాదు. ఇప్పుడు మే కదా, మనం మే నుంచి స్టార్ట్ చేయండి. నెక్స్ట్ మేకి అయితే మనకు ఈ అమౌంట్ వస్తుంది. పిల్లల స్కూల్ ఫీజ్కి, అంటే ఫస్ట్ టర్మ్ కట్టడానికి, బుక్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ మెథడ్ అయితేను. ఇక మేము అంతవరకు చేయలేము అనుకున్న వాళ్ళైతే మొదటి మూడు నెలలు ఫస్ట్ మూడు రోజులు చేయండి. ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు అలాగా వారానికి మూడు రోజులు చేస్తే నెలకు మనకు నాలుగు వందల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోగలం. సంవత్సరానికి ఎంత అవుతుందండి? ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు, అంటే ఆరు వేల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇలాగ ప్రతిరోజు ముప్పై, నలభై, యాభై సేవ్ చేసుకోగలిగితే వారానికి మూడు రోజులు మాత్రమే సేవ్ చేస్తున్నాం ఇక్కడ మనం. ఇలానే మనం ముప్పై, నలభై, యాభై, మళ్ళీ ముప్పై, నలభై, యాభై, నాలుగవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు ఇలా కూడా మనం సేవ్ చేసుకుంటూ వెళ్తే వారానికి రెండు వందల నలభై రూపాయలు సేవ్ చేయగలం. ఆ విధంగా కూడా చేసుకోగలము అనుకుంటే చేయండి, కానీ అది మాత్రం ఇంట్లో ఉండే వాళ్ళకైతే అది పాసిబిలిటీ కాదు. ఇప్పుడు ఐదో మెథడ్లో అయితే ఫస్ట్ డే ముప్పై రూపాయలు, రెండవ రోజు నలభై రూపాయలు, మూడవ రోజు యాభై రూపాయలు, మళ్ళీ నాలుగవ రోజు ముప్పై రూపాయలు, తర్వాత తగ్గించుకుంటూ వెళ్ళండి ఇరవై రూపాయలు, పది రూపాయలు. ఇలా సేవ్ చేసుకుంటూ వెళ్తే మనకి ఎంత అవుతుంది? నూట ఎనభై రూపాయలు అవుతుంది. నెలకు ఏడు వందల ఇరవై రూపాయలు మనం సేవ్ చేసుకోగలం. సంవత్సరానికి ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలు సేవ్ చేస్తున్నాం ఇక్కడ. ఇది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, హౌస్ వైఫ్స్ అని కాదు కదా, ఎవరైనా సేవ్ చేసుకోవచ్చు ఈ అమౌంట్ని. ఈ ఐదు మెథడ్స్లో మీకు ఏ మెథడ్ బాగా నచ్చింది, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి కూడా ఏ మెథడ్ అయితే బాగా యూజ్ అవుతుంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీరు ఎంతవరకు చూసారు అని అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.